Karthika deepam serialలో స్వప్న కాశీల పెళ్ళిని పారిజాతము కొన్నాళ్ళు ఆపుదాం, ఆ పెళ్లి చేయడం వల్ల అందరికీ ముప్పు అని దాసుకు ఒప్పిస్తుంది. దాసు ఏమో కాశీకి చెప్తాడు, నాయన నువ్వు ఒక 2 నెలలు ఈ పెళ్ళి వాయిదా వేద్దామని చెప్తే కాశీకి ఆ విషయం నచ్చదనమాట. నచ్చకపోతే స్వప్నతో లేచిపోయి పెళ్లి చేసుకుందామని చెప్తే దానికి రెడీ అవుతుంది స్వప్న. కానీ వాళ్ళ నాన్న చూసి శ్రీధర్ కాశీని కొడతాడు. చితకబాది నా కూతురే కావాల్సి వచ్చిందిరా, ఇంకెవరు ఈ లోకంలో ఎవరు లేరా అని కాశీని కొడతాడన్నమాట. అంతలో స్వప్న కూడా అడ్డుకుంటుంది. కట్ చేస్తే ఈ కాశీ స్వప్నాల ప్రేమ శ్రీధర్ తండ్రి అని చెప్పడానికి జ్యోత్స్న ప్రయత్నిస్తుంది వాళ్ళ తాత దగ్గర. తాత షాక్ అయ్యి చెప్తాడు, అక్రమ సంబంధం వల్ల ఆ సంఘంలో ఎవరికీ విలువ ఉండదు అని చెప్తాడు. ఈ